ఏటి సూతకం ఉన్నటువంటి వారు కొబ్బరికాయ కొట్టవచ్చా అని అంటే, ఏటి సూతకం ఉన్నటువంటి వారు కొబ్బరికాయ కొట్టచ్చా అంటే మామూలుగా అయితే కనుకండి ఆ పది రోజులు అయిపోతుంది కదా, పది రోజులు మైల అయిపోతుంది. మామూలుగా ఇంట్లో వాళ్ళదైతే పన్నెండు రోజులు ఉంటుంది. ఆ పన్నెండు రోజుల మైల అయిపోయిన తర్వాత శుభ్రంగా మామూలుగా నిత్యము చేసుకునేటటువంటి పూజలు చేసుకోవచ్చు. అయితే నైమిత్తికాలు కామ్యం, మనకి పూజ మూడు రకాలు కదా, నిత్యము, నైమిత్తికము, కామ్యము అని మూడు రకాలైనటువంటి పూజలు. అయితే నిత్యము ఏవైతే మనం చేసుకుంటున్నామో దాన్ని నిరాక్షేపణగా చేసుకోవచ్చు. ఎప్పుడు మనం మైల అయిపోయిన తర్వాత, మైలలో ఉండగా మటుకు చేసుకోకూడదు. మైల అయిపోయిన తర్వాత, అది మైల కానీ పురుడు కానీ అయిపోయిన తర్వాత శుభ్రంగా చేసుకోవచ్చు. అయితే ఏటి సూతకం ఉన్నటువంటి వాళ్ళు అని అంటే ఏడాది పాటు ఇప్పుడు అందరి దగ్గర చూస్తున్నాం, మాకు పూజ లేదుగా అంటున్నారు. ఇది ఒక వంక, పూజ తప్పించుకోవడానికి వంక. అంతేగాని చక్కగా నిరాక్షేపణగా దే నిత్యము చేసేటటువంటి ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఆ మైల అయిపోయిన తర్వాత వారి వారి దీన్ని బట్టి కొంతమంది పదిహేను పన్నెండు రోజులు, కొంతమందికి పదిహేను రోజులు, కొంతమందికి ఈ మధ్య వింటున్నాను మా వైపు అయితే నెల రోజుల పాటు అండి అంటూ ఉంటారు. సరే, వారి వారి ప్రకారం ఎంతైనా నెల అనుకోండి పోని, అది అయిపోయిన తర్వాత ఆ పన్నెండు రోజులు ఆ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత నిత్యము చేసేటటువంటి ఇంట్లో దీపారాధన కానీ దేవాలయానికి వెళ్ళటం కానీ ఏవైనా సరే చేసుకోవచ్చు. అయితే ప్రత్యేకమైనటువంటి నైమిత్తికాలు అంటే ఉదాహరణకి వినాయక చవితి ఉంది, దసరా ఉంది, ఇట్లాంటప్పుడు మనం పూజలు చేస్తాం కదా విశేషంగా, అటువంటి విశేషమైనటువంటి పూజలు చేయకూడదు అంటారు. అదేవిధంగా కామ్య పూజలు, కామ్యం అంటే సరే మా అమ్మాయికి ఏదైనా సీట్ వస్తే, లేకపోతే మా అబ్బాయికి ఏదైనా సీట్ వస్తే, లేకపోతే వివాహం అయితే ఇట్లా అయితే మొక్కుకుంటూ ఉంటారు కదా, అటువంటి కూడా మొక్కుబళ్ళు కూడా ఈ సంవత్సరంలో తీర్చకూడదు అంటూ ఉంటారు అనమాట. అంటే నిత్యము అనేటటువంటి చేసుకోవచ్చు, నైమిత్తికము కామ్యము అనేటటువంటిది మాత్రమే చేసుకోకూడదు. అయితే నిత్యములో కూడా మనం ఒకసారి కొబ్బరికాయ కొడుతూ ఉంటాం కదా, కాబట్టి శుభ్రంగా నిరాక్షేపణగా కొట్టుకోవచ్చండి. ఏడు సూతకంలో ఉన్నటువంటి వారు కొబ్బరికాయ కొట్టకూడదు అనేటటువంటి నియమం అయితే ఏమీ లేదు, చక్కగా పూజ చేసుకోవచ్చు.